నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాల్టి మన చందమామ కథ పేరు కోటీశ్వరుడు. కంచిలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను వర్తకం చేసి అంతులేని డబ్బు సంపాదించి కోట్లు గడించి నవకుబేరుడనే పేరు పొందాడు. అతనికి అనేక మంది కొడుకులు కూతుళ్ళు కలిగారు. అతను వారందరికీ పెళ్ళిళ్ళు చేసి అల్లుళ్లను కూడా తన దగ్గరే ఉంచుకుని వాళ్లకు కూడా పనులు కల్పించి తన వర్తక వ్యాపారాలను ఇంకా పెంచుకున్నాడు. కాలక్రమాన అతని బంధుకోటి పెరిగి అతని ఇల్లు ఒక దివాణంలాగా మారిపోయింది. బంధువుల మధ్య అతను అత్యంత వైభవంతో జీవిస్తూ రాజయోగం అనుభవించసాగాడు. అయితే నవకుబేరుడు తన ఇల్లు దాటితే పరమలోభి. అతను దానధర్మాల కింద గాని, తీర్థయాత్రలకని గాని, దేవుడు పేరు చెప్పి కానీ ఏనాడు చిల్లిగవ్వ ఖర్చు పెట్టి ఎరగడు. ఇలా ఉండగా ఒకనాడు నవకుబేరుడి ఇంటి ముందు ఒక బైరాగి వచ్చి నిలబడి తనకా పూట భోజనం పెట్టమన్నాడు. పోరా దొంగ వెధవా, నువ్వెక్కడి నుంచి ఊడిపడ్డావు అని నవకుబేరుడు చీదరించుకున్నాడు. నేను దొంగనైతే బిచ్చమెత్తుకునే కర్మేమిటి అన్నాడు బైరాగి. ఇద్దరికీ ఇలా కొంతసేపు వాదన జరిగిన మీదట ఆ బైరాగివాడు తన సమయం వృధా చేస్తున్నాడని కోపం వచ్చి నవకుబేరుడు అతన్ని తన నౌకర్ల చేత బయటికి గెంటించాడు. బయటకి గెంటినా కూడా ఆ బైరాగి స్వయంపాకం ఇస్తేనే గాని తను వెళ్ళనని భీష్మించుకుని సాయంకాలం దాకా ఇంటికి ఎదురుగా కూర్చున్నాడు. నువ్వు ఇక్కడే చచ్చినప్పటికీ నేను మాత్రం స్వయంపాకం ఇవ్వను, ఎంతకాలం కూర్చుంటావో కూర్చో అని నవకుబేరుడు లోపలికి వెళ్ళిపోయాడు. ఆ బైరాగి అలాగే మూడు పగళ్ళు మూడు రాత్రులు వీధి వాకిలికెదురుగా అలాగే కూర్చున్నాడు. ఆ బైరాగి శపిస్తాడేమోనని ఆప్తులు నవకుబేరుడితో అన్నారు. కానీ అతను ఏమాత్రం భయపడలేదు. వీధి తలుపు మూయించి మరొక దారిన రాకపోకలు ఏర్పాటు చేసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత చూస్తే బైరాగి ఎటో వెళ్ళిపోయాడు. తానొక ఘన విజయం సాధించినట్టుగా నవకుబేరుడు సంతోషించాడు. కానీ వీధి వాకిలి తెరిచిన మర్నాడే మళ్ళీ బైరాగి ప్రత్యక్షమయ్యాడు. ఈ బైరాగి నన్ను శనిలాగా పట్టాడే, మళ్ళీ ఎందుకొచ్చాడో కనుక్కోరా అని కుబేరుడు ఒక మనిషిని పంపాడు.
నేను నిన్నేమీ యాచించటానికి రాలేదు, నీతో కొంచెం మాట్లాడాలి అని బైరాగి నవకుబేరుడికి కబురు చేశాడు. ఆరు నెలల దాకా తనకు తీరిక లేదని నవకుబేరుడు జవాబు పంపాడు. బైరాగి వెళ్ళిపోయి సరిగ్గా ఆరు నెలలకు మళ్ళీ వచ్చాడు. నవకుబేరుడు మరికొన్ని వాయిదాలు వేశాడు. అయినా కూడా బైరాగి కూడా ఎంతో ఓపిగ్గా వాయిదా నాటికి వస్తూ వచ్చాడు. ఇలా ఏడాది గడిచింది. ఆ బైరాగి చెప్పేది తాను వెనక తప్పదనుకుని చివరకు నవకుబేరుడు అతన్ని పిలిపించాడు. ఏడాది నుంచి చూస్తున్నాను, నువ్వు మాయచేత కప్పబడి ఈ భార్యాపుత్రులను బంధువులను నమ్ముకుని గుడ్డివాడివైపోయావు. కళ్ళు తెరిచి నిజం తెలుసుకో అన్నాడు బైరాగి. అంటే అయిన వాళ్ళందరినీ వదులుకోమని చెప్పటానికేనా ఇంతకాలము నా చుట్టూ తిరిగావు అని నవకుబేరుడు అడిగాడు. వీళ్లలో నీకు నిజంగా అయినవాడు ఒక్కడూ లేడు. నువ్వు సంపాదించి పెడుతున్నంతకాలము వీళ్ళు నీకు బ్రహ్మరథం పడతారు. ఆ తర్వాత నిన్ను జీవచ్ఛవంగా చూస్తారు. కావాలంటే ఈ మాట రుజువు చేస్తాను అన్నాడు బైరాగి. వైశ్యుడు కూడా ఆ మాటకు ఒప్పుకున్నాక బైరాగి అతనికి ఒక ఉపాయం చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత కొద్ది రోజులకు ఒకనాటి రాత్రి నవకుబేరుడు తనకేదో రోగం వచ్చినట్టుగా నటించాడు. ఆయన తన భార్యతో, నాకు చావు దగ్గర పడింది. ఇన్నాళ్ళు బతికాను కానీ ఒక్క పుణ్యకార్యం చెయ్యటానికి కూడా నాకు సమయం చిక్కలేదు. ఈ చావు ఇంకొక్క ఏడాది ఆగి వస్తే ఎంతో బావుండేది అంటూ ఉన్న పళంగా బిర్ర బిగుసుకుపోయాడు. నవకుబేరుడి భార్య కంగారుపడి వైద్యుణ్ణి పిలిపించింది. వైద్యుడొచ్చి పరీక్ష చేసి రోగం అంతు చిక్కటం లేదని, తాను చేసేందుకేమీ లేదని చెప్పి వెళ్ళిపోయాడు. నవకుబేరుడు బైరాగి చెప్పిన విధంగా ఊపిరి బిగపట్టి ప్రాణం పోయినట్టు నటించాడు. అతని మీద పడి తింటున్నవారు దాదాపు రెండు వందల మంది ఉన్నారు. వాళ్ళంతా నవకుబేరుడి చుట్టూ చేరి శోకాలు పెట్టసాగారు. కొందరు శ్మశాన వైరాగ్యం గురించి చెప్పి ఎంతవారికైనా చావు తప్పదు అన్నారు. సరిగ్గా అదే సమయానికి బైరాగి ఒక లోటాలో పాలు తీసుకుని అక్కడికి వచ్చి అందరినీ ఊరుకోమని సైగ చేసి, ఈ చచ్చిపోయిన మనిషిని బతికించుకోవాలని మీలో ఎవరికైనా కోరిక ఉన్నట్టయితే చెప్పండి, ఇదిగో సిద్ధౌషధం తెచ్చాను అన్నాడు. నవకుబేరుడి భార్య మొదలైన వాళ్ళు ఆ బైరాగి కాళ్ల మీద పడి, బాబు రక్షించండి, మీరేం కోరితే అది ఇస్తాం, ఆయనకి ఆ సిద్ధౌషధం ఇచ్చి బతికించండి అని ప్రాధేయపడ్డారు. దానికి ఆ బైరాగి, వెర్రివాళ్లలారా, ఎంత సిద్ధౌషధమైనా ఆయువు మూడిన వారికి ఆయుర్దాయం ఇవ్వగలదా?
ఈ ఔషధం మీలో ఎవరైనా తాగినట్టయితే వారు వెంటనే చచ్చిపోతారు. వారి ఆయుశ్శేషంతో ఈ చనిపోయిన మనిషి ఇంకొంతకాలం బతుకుతాడు. ఇతనికి తమ ఆయువు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నవాళ్లు ముందుకొచ్చి ఈ ఔషధం తీసుకుని తాగండి, అతను బతుకుతాడు అని చెప్పాడు. ఆ మాటలు విన్న ఎవ్వరూ పలకలేదు. కొంచెంసేపు చూసి బైరాగి, ఎవ్వరూ ఈ మనిషి కోసం చావరా అని అడిగాడు. జవాబు లేదు. అయ్యో, ఈ మనిషి తన జీవితమంతా వీళ్ళందరినీ సుఖపెట్టడానికి ధారపోసి పరలోకంలో సుఖపడడానికి ఒక్క పుణ్యకార్యమైనా చెయ్యకుండా చనిపోయాడే. ఒక్కరైనా అతని కోసం తమ ప్రాణాలను ఇవ్వకుండా ఉన్నారే అన్నాడు బైరాగి. స్వామి, నా కళ్ళు తెరుచుకున్నాయి అంటూ నవకుబేరుడు లేచి కూర్చున్నాడు. అందరూ నిర్ఘాంతపోయి నిశ్చేష్టులయ్యారు. ఆ తరువాత నవకుబేరుడు పనికిమాలిన బంధువులనందరినీ వెళ్ళగొట్టి తనకు గల అంతులేని సంపదను దానధర్మాలకు వినియోగిస్తూ వర్తకమంతా కొడుకుల పరం చేసి ప్రశాంతమైన జీవితం గడిపాడు. మనిషి జీవితంలో సంపాదన, సుస్థిరమైన జీవితం ఏర్పాటు చేసుకోవడం ఎంత ముఖ్యమో దాన ధర్మాలు చేయడం కూడా అంతే ముఖ్యమని చెప్పే ఈ కథ ఇక్కడితో సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.